రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి 15,000 రూపాయలు రైతు పేరు మీద ఇస్తా అని చెప్పి నిన్న కేబినెట్ మీటింగ్ లో 12,000 రూపాయలు మాత్రం ఇస్తా అని చెప్పడం జరిగినది. మరి రేవంత్ రెడ్డి గారు గతంలో రైతులకు మోసం మాట చెప్పి గద్దె ఎక్కడం జరిగినది. ఈ రోజు ముందు రోజులలో కూడా లోకల్ బాడీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని 12,000 ఇస్తా అని చెప్తున్నాడు. ఈ 12,000 ఇయ్యడు, 15,000 ఇవ్వడు, ఏ ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వడు. రైతులను అన్యాయం చేయడానికి కోసం మాత్రమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు నాటకాలు ఆడుతున్నారు. అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఇద్దరికిద్దరు ఇందిరమ్మ పేరు చెప్పుకొని మొత్తము ఇందిరాగాంధీ గారి పేరు ఖరాబ్ చేస్తున్నారు. ఇవాళ కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రకటించారు. భూమి లేని రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని ప్రకటించారు. ఇంతవరకు కూడా దానిపైన రూల్స్ కానీ, రెగ్యులేషన్స్ కానీ, జీవో కానీ ఏమీ లేదు. ఏదైతే నువ్వు రైతు డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఎన్నికల ముందు రైతు భరోసా కింద వెంటనే మీరు 15,000 రూపాయలు ప్రకటించాలి. ఇవాళ రైతుల కన్నీరు తుడచడానికి మాత్రం ఏకైక జెండా ఉందంటే అది మాత్రం కేవలం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ విషయం మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.